హలో ఫ్రెండ్స్, నూడిల్స్ అయితే నేను ఈ విధంగా అయితే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి ఎలా వచ్చిందన్నది. కొంతమంది కొంచెం కొంచెంగా చూస్తున్నారు, అలా ఎలా తెలుస్తుందండి? వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. నేనైతే కొంచెం వెజ్ చేశాను, మాకైతే ఎగ్తో చేశాను కొంచెం, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ముందుగా అయితే నూడిల్స్ తీసుకున్నాను. నూడిల్స్ కూడా రకాలు ఉంటాయండి. నేనైతే ఒక మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఆ మూడు ప్యాకెట్లకు తగినన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను. స్టవ్ ముట్టించి గిన్నె పెట్టుకొని వాటర్ పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్ వేసాను. ఇంకైతే బాగా మరుగుతున్నాయి. మరిగిన తర్వాత అయితే మనము కొంచెం పసుపు వేసానండి. పసుపు వేస్తేనే మంచిది, ప్రతి దాంట్లో పసుపు వాడవచ్చు, చాలా మంచిది. వాటర్ తెరిలిన తర్వాత నూడిల్స్ అయితే వేసుకొని కలబెట్టుకోవాలండి. ఇది ఎక్కువ ఉడకొద్దు, ఉడికినాయి అంటే వేడి మీద మెత్తగా అయిపోతుంది. ఉడకకుండా చూసుకొని జాగ్రత్తగా చూసుకొని అయితే వంచుకోవాలండి ఇవి. ఇదిగో నేనైతే వంచుకున్నాను ఇవి. ఇదైతే ఉడికేలోపు నేనైతే ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. ఇవి ఇవి కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను క్యారెట్. ఆ లోపు అన్నీ అయితే సన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మళ్ళీ చూసుకుందాం, ఉడుకుతుంది. ఇవైతే ఇది ఈ విధంగా ఉడికితే చాలండి. పట్టుకొని ఒకటి చూస్తే తెలుస్తుంది, వేడిగా ఉంది కదా సరిగ్గా కనిపించదు. ఈ విధంగా అయితే కొంచెం ఉడికితే చాలు. మరి ఇంకా జల్లి గిన్నెలు అయితే వేసేసుకున్నాను. ఈ జల్లి గిన్నెలో వేసేసి వెంటనే తీసి మనం ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఒక క్లాత్ మీద అయినా దేని మీద ఒక దాని మీద వేసి ఆరబెట్టాలి. ఆయిల్ వేసేసి దీనిపైన ఆరబెట్టుకోవాలి వెంటనే. కొంతమంది అయితే చన్నీళ్ళు కూడా పైన చల్లుతారండి. నేనైతే ఇంకా వెంటనే చల్లలేదు, తీసుకొచ్చేసి అయితే ఆరబెట్టాను. ఆయిల్ వేసి ఫ్యాన్ కింద నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇట్లా అట్లా అంతా విడిపోయేలా, చల్లారిపోయి విడిపోయేలా దాన్ని చల్లారబెట్టుకోవాలి. పక్కన పనులు పక్కన పెట్టేసి నేనైతే మస్ట్ నూడిల్స్ దగ్గరే ఉంటాను. ఎందుకంటే ఇది బాగా చల్లారితే, ఎంత చల్లారితే అంత మంచిదండి, అతుక్కోకుండా ఉంటుంది. నేను ఈ విధంగా చేస్తాను. ఇప్పుడైతే చల్లారింది, పక్కన పెట్టుకున్నాం. ఇవన్నీ అయితే నైస్గా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇవన్నీ ఇందాక చూపించలేదు కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యాబేజీ, ఇంకా బఠానీలు కూడా వేసుకున్నాను నేనైతే. బఠానీలు, క్యాప్సికమ్ అన్నీ వేసాను, బీన్స్, క్యారెట్. ముందైతే ఇంకా గిన్నె పెట్టుకున్నాను. గిన్నె అయితే వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది నూడిల్స్ కాబట్టి. నూడిల్స్కి పాస్తాకి కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసాను. వేడైన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు అవసరం లేదు. దీంట్లో అల్లము, వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసాను. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా ముందు వేసి వేపిన తర్వాత ఇంకా మిగతా ముక్కలు కూడా వేయాలండి. చాలామంది చూస్తుండ్రు, లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు. నా ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి. మిరియాలు అయితే మిక్సీ పట్టుకున్నాను. పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చండి. మిరియాల పౌడర్ మిక్సీ పట్టుకున్నాను నేను.
ఇది ఎప్పుడో నెల క్రితం తీసిన వీడియో. ఈరోజు కూడా నూడిల్స్ చేశాను, కుదరక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే బీన్స్, క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసుకొని కలప పెట్టుకోవాలి. క్యాబేజీ ఇవి కూడా వేసుకోవచ్చు ఒకేసారి. నేను ఏంటంటే అది కొంచెం వాడిపోయినట్టుంది, అందుకే లేట్గా వేసాను. అన్నీ ఒక్కసారే వేసి వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసేసి, సాల్ట్ వేసామంటే తొందరగా ఏగుతుంది, దానికోసమే సాల్ట్ అయితే వేస్తాము తొందరగా. ఇప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఉడికేటప్పుడు వేసాము మనము. ఇప్పుడు కూడా కొంచెం వేస్తాము. నూడిల్స్ కలబెట్టేటప్పుడు ఇంకొంచెం వేసుకుంటాం. చూసి అయితే వేసుకోవాలండి, ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కరివేపాకు వేసి కలబెట్టాను. ఇప్పుడు క్యాబేజ్ వేసాను. క్యాబేజ్ ముందు వేసినా పర్వాలేదు. ఈరోజైతే ఉల్లికాడలు కూడా వేసాను నేను, కానీ ఆ రోజు వేయలేదు. ఉల్లికాడలు వేసిన టేస్ట్ బాగుంటుంది. ఈరోజు అయితే నేను బఠానీ వేయలేదు. సరేలే ఏది వేసినా బాగుంటుంది, కానీ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేసుకోవాలండి. చికెన్ మసాలా వేసినా ఏమైనా పర్వాలేదు, కారం అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. కానీ నేను ఆ రోజు వేయలేదు కారం. మిరియాలు ఎందుకంటే పౌడరు ఘాటు ఉండదు, మనం పట్టుకున్నది ఘాటు ఉంటుంది, దానికోసం వేయలేదు. ఈ రోజు అయితే వేసాను నేను కారం, అందుకు కారం వేయకుండా కలబెడుతున్నానండి. ఇప్పుడైతే ఇంకా నేను కలబెడుతున్నా, మా బావ తీసుకున్నాడు. ఇప్పుడు సోయా సాసు, వెనిగరు, మిర్చి సాసు ఇవి మూడు వేసుకొని అయితే కలబెట్టుకోవాలి. నేనైతే మూడు వేసి కలబెడుతున్నాను. నాకు రెండు సార్లకు వచ్చిందండి వేపడానికి. నేను అందుకు సపరేట్ సపరేట్ అయితే వేపుకున్నాను, ఒకేసారి కుదరక. వీడియో లెంత్ అయిందని చూడడం మానుకోవద్దండి, వీడియో మాత్రం చూడండి. ఏమే వీడియో లెంత్ అని చూడడం మానుకోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తేనే కదా నేను ఏం వేసింది అన్నది మీకు తెలుస్తుంది. చాలామంది చూడడం లేదు. అయితే లాంగ్ వీడియో అనేది పెద్దగా పెట్టాలి, కానీ నేను కొంచెం కొంచెంగా పెడుతుంటే అదే చూడడం లేదు. ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత మిరియాల పౌడర్ లాస్ట్లో అయితే వేసి కొంచెం కలబెట్టుకున్నానండి. మిరియాల పౌడర్ వేస్తే టేస్ట్ కూడా వస్తుంది. లైట్గా వేసుకోండి కొంచెంగా. కొంతమందికి ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. కారం వేసినా పర్వాలేదు, మిరియాల పౌడర్ అయినా కారం అయినా రెండిట్లో ఒకటే వేయండి. రెండు వేసారనుకో మంటపొడి చేస్తారండి పాపం. పిల్లలకైతే కారమే వేయండి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకొని ఉప్పు అవి చూసుకోవాలి. అంతా చాలా బాగుందండి. నూడిల్స్ అంతా వేడి వేడిగా తినాలి, చల్లారిపోతే టేస్ట్ ఉండదు. ఇంకా నేను ఇంకా బాక్స్లో అయితే వేసేసాము. రెండు సార్లు కదా, ఒకసారి అయితే హాట్ బాక్స్లో వేసేసాము. మళ్ళీ రెండోసారి కలుపుతున్నాం. ఇది రెండోసారిది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.